Welcome to Sweety-Manny Talks.
నిద్రపోవడానికి ముందే పిల్లలకి త్వరగా పడుకో, నోరు మూసుకొని ఉండు అని చెప్పకండి. నిద్రకి వెళ్లే ముందు పిల్లలతో ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నించండి. ఈ ఏడు ప్రశ్నలు మీ సంబంధాన్ని మెరుగుపరచడమే కాకుండా పిల్లలను తెలివిగా మార్చగలవు. మొదటి ప్రశ్న, మీకు సూపర్ పవర్స్ ఉంటే మీకు ఏం కావాలి? ఇది పిల్లల ఊహాశక్తిని పెంచి ఆలోచన శక్తిని పెంపొందిస్తుంది. రెండోది, ఈరోజు నీతో ఎక్కువగా మాట్లాడిన పిల్లవాడెవరు? నువ్వు వాళ్ళని ఇష్టపడతావా? దీంతో పిల్లల సామాజిక పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. మూడోది, మనిద్దరం ఈరోజు హ్యాపీగా అనిపించిన విషయం, బాధగా అనిపించిన విషయం ఒకటి చెప్పుకుందామా? ఇది పిల్లల మానసిక స్థితిని, భావజాలాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. నాలుగోది, ఎవరైనా వచ్చి నేను మీ అమ్మ ఫ్రెండ్ని అంటే వాళ్ళతో వెళ్తావా? ఇది పిల్లల భద్రతా అవగాహనను పెంచుతుంది. ఐదోది, ఒక టీచర్ని మన ఇంటికి గెస్ట్గా ఆహ్వానించగలిగితే ఎవరిని ఆహ్వానిస్తావు? ఇది పిల్లల జీవితంలో ప్రధానమైన టీచర్ ఎవరో తెలుసుకోవడంలో సహాయపడుతుంది. ఆరోది, నువ్వు హ్యాపీగా ఉన్నట్లు నీకు అనిపిస్తుందా? హ్యాపీ ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలని నువ్వు అనుకుంటున్నావు? ఇది పిల్లల ఆనందం మరియు కుటుంబ విలువలపై అవగాహన పెంచుతుంది. ఏడోది, మీ నాన్నని మూడు పదాల్లో వివరిస్తావా అంటే ఏమని వివరిస్తావు? ఇది పిల్లలకి నాన్నతో ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. ఈరోజు రాత్రికి మీ పిల్లలతో ఈ ప్రశ్నలను అడిగి ప్రయత్నించండి.
Thank you for watching. Please subscribe and share with your friends and family. Don't forget to like and comment.